Hi everyone, welcome to AP Police Aspirant YouTube channel. చాలామంది ఆస్పిరెంట్స్ రోజు ఒకే ప్రశ్న అడుగుతున్నారనమాట. నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుంది, ఈ నెల వస్తుందా, ఈ సంవత్సరం వస్తుందా అని చాలామంది నాకు INSTAGRAMలో మెసేజ్ చేస్తున్నారనమాట. ఈ వీడియో ఆ ప్రశ్న కోసమే. కానీ మొదట ఒక విషయం స్పష్టంగా చెప్పాలి మీకు. ఈ వీడియో ఫేక్ డేట్స్ చెప్పడానికి కాదు, క్లారిటీ ఇవ్వడానికి మాత్రమే. ఎందుకంటే నోటిఫికేషన్ గురించి కన్ఫ్యూజ్లో ఉండడం వల్ల చాలామంది ఆస్పిరెంట్స్ తమ ప్రిపరేషన్ని పోస్ట్పోన్ చేస్తున్నారనమాట. సో అదే అసలు సమస్య. ఫస్ట్ ఆఫ్ ఆల్ నోటిఫికేషన్ అంటే ఏమిటి? నోటిఫికేషన్ అంటే ఒక పేపర్లా కాదనమాట, అదొక ప్రాసెస్. AP police notification రావాలంటే ఈ స్టెప్స్ నేను ఇప్పుడు చెప్పే స్టెప్స్ అన్నీ కంప్లీట్ అవ్వాలి. బాగా గుర్తుపెట్టుకోండి. వేకెన్సీస్ క్యాలిక్యులేట్ అవ్వాలన్నమాట. ఫస్ట్ వచ్చేసి వేకెన్సీస్ క్యాలిక్యులేట్ అవ్వాలి, అలాగే గవర్నమెంట్ అప్రూవల్ ఇవ్వాలి, బడ్జెట్ అండ్ రిక్రూట్మెంట్కి సంబంధించిన పర్మిషన్స్ క్లియర్ అవ్వాలి, అలాగే జాబ్ క్యాలెండర్స్ అన్నారు కదా, సో అవి కూడా అవ్వాలన్నమాట. ఇవన్నీ పూర్తయితేనే నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇవన్నీ ఆస్పిరెంట్స్ కంట్రోల్లో ఉండవు అనమాట. మన ఆస్పిరెంట్స్ కంట్రోల్లో అయితే అస్సలు ఉండవు. మొత్తం ఎవరి కంట్రోల్లో ఉంటుంది? గవర్నమెంట్ డిసిషన్ మీద డిపెండ్ అయి ఉంటుంది అనమాట. సో అందుకే ఎగ్జాక్ట్ డేట్ అనేది ఎవరు చెప్పలేరు. దీని పరంగా చూసుకుంటే గతంలో నోటిఫికేషన్ ఎలా వచ్చాయి, దీని పరంగా చూసుకుంటే ముందు ఇయర్స్ని చూస్తే ఒక ప్యాటర్న్ కనిపిస్తుంది అనమాట. నోటిఫికేషన్ ఎప్పుడు అంటే నార్మల్గా ఫిక్స్డ్ మంత్లో రాలేదనమాట. కొన్నిసార్లు గ్యాప్ ఎక్కువైంది, కొన్నిసార్లు అన్ఎక్స్పెక్టెడ్గా నోటిఫికేషన్ అనేది వచ్చింది. అంటే ఒక విషయం ఇక్కడ గుర్తుంచుకోవాలి, నోటిఫికేషన్ టైమింగ్ అన్ప్రెడిక్టబుల్ అని గుర్తుంచుకోవాలి. అందుకే ఈ నెల వస్తుంది, ఈ డేట్ వస్తుంది అని చెప్పేవాళ్ళని బ్లైండ్గా నమ్మడం తప్పు అనమాట. ఆస్పిరెంట్స్ చేసే బిగ్గెస్ట్ మిస్టేక్ చెప్తా చూడండి. ఇప్పుడు మెయిన్ పాయింట్ వచ్చేసరికి నోటిఫికేషన్ కోసం వెయిట్ చేస్తూ ఆస్పిరెంట్స్ పెద్ద తప్పు చేస్తారనమాట. అది ఏంటంటే ప్రిపరేషన్ డిలే చేయడం. నెక్స్ట్ వచ్చేసి నోటిఫికేషన్ వచ్చిన తర్వాత చూద్దాం, అలాగే డేట్ కన్ఫర్మ్ అయిన తర్వాత సీరియస్ అవుదాం అని అనుకుంటారనమాట. కానీ రియాలిటీ ఏంటంటే నోటిఫికేషన్ వచ్చిన తర్వాత టైం చాలా తక్కువ ఉంటుంది మనకు. సో ప్రెషర్ ఎక్కువ ఉంటుంది, అలాగే ఫిజికల్ ప్లస్ రిటర్న్ స్ట్రెస్ అనేది డబల్ అవుతుంది అనమాట. అప్పుడు ప్యానిక్ స్టార్ట్ అవుతుంది మనకు. సో ప్రిపరేషన్ లేట్ స్టార్ట్ చేస్తే మీరే లాస్ అవుతున్నారు అనమాట. చాలామంది ఇంకో ప్రశ్న ఏంటంటే నోటిఫికేషన్ లేకపోయినా ప్రిపరేషన్ ఎందుకు అవసరం అని అంటుంటారు. పోలీస్ ప్రిపరేషన్ అంటే లాస్ట్ మినిట్ స్టడీ కాదనమాట. ఇది ఒక long term process. Arithmetic speed build చేయడానికి కానివ్వండి, అలాగే జనరల్ సైన్స్ కాన్సెప్ట్స్ సెటిల్ అవ్వాలి, అలానే ఫిజికల్ స్టామినా డెవలప్ అవ్వాలి, మెడికల్ ఫిట్నెస్ మెయింటైన్ చేయాలన్నమాట. ఇవన్నీ టైం తీసుకుంటాయి. సో ఇవన్నీ ఒక రోజులో వచ్చేది అనేది కాదనమాట. నోటిఫికేషన్ వచ్చాక ఇవి స్టార్ట్ చేయడం ఇంపాసిబుల్. సో చాలామంది ఆస్పిరెంట్స్ స్మార్ట్ ఆస్పిరెంట్స్ అంటారు వాళ్ళంతా. స్మార్ట్ ఆస్పిరెంట్ ఏం చేస్తారంటే నోటిఫికేషన్ కోసం అస్సలు వెయిట్ చేయరనమాట, రెడీగా ఉంటారు. నోటిఫికేషన్ వచ్చిన తర్వాత వాళ్ళు ఏందనేది చూపిస్తారనమాట.
ఇప్పుడు ఆస్పిరెంట్స్ ఏం చేయాలంటే, నోటిఫికేషన్ డేట్స్ తెలియకపోయినా మీరు ఈ పనులు కంపల్సరీ చేయాలి. సిలబస్ ప్లస్ ప్యాటర్న్ క్లియర్గా తెలుసుకోవాలన్నమాట. ఎక్కడి నుంచి ఏ క్వశ్చన్స్ వస్తున్నాయి, ఏం కథ అని, ఏం చదవాలి అన్న క్లారిటీ ఫస్ట్ మీలో ఉండాలి, తెలుసుకోవాలన్నమాట. నెక్స్ట్ వచ్చేసి రిటన్ ప్లస్ ఫిజికల్ ప్యారలల్గా ప్రిపేర్ అవ్వాలి. ఈ రెండిట్లో ఏది పోస్ట్పోన్ చేయొద్దు అనమాట. ఏది పోస్ట్పోన్ చేసినా అది మీకే ఇది అవుతుంది అనమాట. నెక్స్ట్ వచ్చేసి వీక్లీ రొటీన్ ఫాలో అవ్వాలి. డైలీ ప్లాన్ ఫెయిల్ అయినా వీక్లీ కన్సిస్టెన్సీ అనేది కంపల్సరీగా ఉండాలి. మాక్ టెస్ట్ స్టార్ట్ చేయాలి. భయం ఉండకూడదు. మాక్ టెస్ట్ రాస్తున్నామంటే అసలు భయం ఉండకూడదు. మాక్ టెస్ట్ అంటే ఏంటిది, నేను ప్రీవియస్ వీడియోలోనే చెప్పిన. మాక్ టెస్ట్కి సంబంధించిన అసలు భయం ఉండకూడదు. అదొక ట్రైనింగ్ ఉన్నట్టు అనమాట. ఆ ట్రైనింగ్ మైండ్ సెట్లో ఉండాలన్నమాట మాక్ టెస్ట్ అంటే. ఇప్పుడు నేను ఆస్పిరెంట్స్ అందరికీ ఒక మాట చెప్తున్నా వినండి. ఇది వచ్చేసి ఈ మాట కాస్త కొంచెం స్ట్రాంగ్గా ఉంటుందన్నమాట, కానీ ఇది నిజం. నోటిఫికేషన్ డిలే అవుతుందని రిలాక్స్ అయిపోయే ఆస్పిరెంట్స్ నోటిఫికేషన్ వచ్చినప్పుడు ఫస్ట్ ఫెయిల్ అయ్యేవాళ్ళు, కంపల్సరీగా వాళ్ళు ఫెయిల్ అవుతారనమాట. నోటిఫికేషన్ ఎర్లీ వచ్చినా లేట్ వచ్చినా రెడీ ఉంటారు చూడు, ఆ ఆస్పిరెంట్స్ మాత్రమే విన్ అవుతారు. బాగా వినండి, నోటిఫికేషన్ ఎర్లీగా వచ్చినా లేట్ వచ్చినా రెడీ అయ్యే ఆస్పిరెంట్స్ ఉంటారు కదా, సో వాళ్ళు ఒకటే విన్ అవుతారనమాట. ఎప్పుడైతే మనం సెలక్షన్ వచ్చేసి జాబ్ వచ్చేసి లక్ వల్ల రాదనమాట. It is prepared by patience. Patience ఉంటేనే నీకు కంపల్సరీగా జాబ్ వస్తుంది. ఈ వీడియో నుంచి ఒకే ఒక్క విషయం గుర్తుంచుకోవాలి మీరందరూ కూడా, నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుందో కాదు, నోటిఫికేషన్ వచ్చినప్పుడు మీరు రెడీగా ఉన్నారా లేదా అనేది ముఖ్యం. వెయిట్ చేయడం సులువు అనమాట. ఎవరికైనా వెయిట్ చేయడం చాలా సులువు, ప్రిపేర్ అవ్వడం చాలా కష్టం. కానీ కష్టం ఎంచుకున్న వాళ్ళకే జాబ్ అనేది వస్తుంది. సో ఇంతవరకు మీకు క్లారిటీగా వచ్చింది అని నేను అనుకుంటున్నాను. మరి ఈ వీడియో మీకు క్లారిటీగా వచ్చింది అనిపిస్తే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే డైలీ డౌట్స్, అప్డేట్స్, గైడెన్స్ కోసం టెలిగ్రామ్లో జాయిన్ అవ్వండి. అలానే మెయిన్ INSTAGRAMలో డైలీ ఆస్పిరెంట్స్ కంటెంట్ కోసం ఏపీ పోలీస్ ఆస్పిరెంట్ని ఫాలో అవుతూనే ఉండండి. నోటిఫికేషన్ కోసం కాదనమాట, సెలక్షన్స్ కోసం, అంటే జాబ్ కోసం ప్రిపేర్ అవుదాం మనందరం. ఓకేనా? Thank you, all the best, జై హింద్.